ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము నవమ శతకము చతుస్త్రింశ స్తబకము శ్లోకము తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. అహమిహ కుతో హేతోర్జాతో విషన్నతమే స్థలే చరణ కమలఛాయాం మాయాతిరాగ్ని విహాయతే పరమకరుణో ఘోరః శాపః కిమేష సవిత్రీ తే కిమపి భువి వా కార్యం కర్తుం నియోజితవత్యసి. తాత్పర్యము: మాహేశ్వరి మాత, నేను నీ పాదపద్మముల నీడను విడనాడి ఈ భూలోకమున అత్యంత విషాదభూయిష్టమైన చోట ఎలా జన్మించితిని? ఇది అత్యంత శోకభీకరమైన నీ శాపమా, లేక ఈ పొడమి మీద ఏదైనా కార్యమును చేయుటకు నన్ను నియోగించితివా? శ్లోకం పదకొండు. వ్రజతి విలయం స్నేహో దూరప్రవాసవశాధితి ప్రవతితి బుధ కశ్చదచ్చం ప్రభాతి తదంబికే భగవతి నిజే కుక్షౌ జాతం దివో ధరణీగతం స్మృతి సరణితో దూరే ఆకరోషి రుషాయథా. తాత్పర్యము: అమ్మ పరమేశ్వరి, దూరదేశ నివాసము వలన ప్రేమ నశించునని ఒక విఘ్నుడు చెప్పిన మాట నిజమనిపించుచున్నది. ఏలా అనగా నీ కన్న కొడుకునగు నేను భూలోకమునకు రాగా కోపముతో వలె నన్ను స్మరింపుకున్నావు. అయ్యో, ఇది ఎంత కష్టము! శ్లోకం పన్నెండు. మమతు విమలా హృద్యా విద్యా మహేశ్వరి యా భవా మనసి చ పరా చిత్రా శక్తి చిరంతనీ యా భవత్ వచసి చ మహాద్భాగ్యం శ్లాఘ్యం యదీడ్యత మే భవత్ తదేకలితం మత్తో తత్రయం భవతో భువి. తాత్పర్యము: ఆదిదేవి పరమేశ్వరి, పూర్వము అనగా నేను భూలోకమునందు పుట్టకముందు నాకు నిర్మలము మనోహరమునగు విద్యయు పరమాద్భుతమైన మనశ్శక్తియు అత్యంత శ్లాఘనీయమైన గొప్ప వాగ్వైభవము ఉండెడివి. కానీ ఆ మూడు ధర్మములను భూమిపై జన్మించటం వలన నా నుండి జారిపోయినవి.
శ్లోకం పదమూడు. కృతమయి మయా పాపం ఘోరం సుకర్మ సుసంజ్ఞినాం యదహం మదియో విఘ్నం నృణాం ముహుర్ముహురాచరం అతికటిఫలం తస్సస్నామి శ్రితో నర విగ్రహం ప్రమద నృపతేర్జాయే మాయే జనన్యవ మామిమం. తాత్పర్యము: ప్రమదేశ్వర పత్ని, మహామాయస్వరూపిణి జనని, నేను నిర్దయుడునై సత్కర్మానుష్ఠపరులకు మాటిమాటికి విఘ్నమును కలిగించి భయంకరమైన పాపమును ఆచరించి ఉంటిని. మానవ శరీరమును ధరించి ఆ పాపమునకు అత్యంత దుఃఖదాయకమైన ఫలమును అనుభవించుచున్నాను. శ్లోకం పద్నాలుగు. నభవసి దృశోర్మార్గే లోకాదిరాజ్ఞి కుతో గిరో నచ బహుకృపే స్వప్నే వా త్వం ప్రయచ్చసి దర్శనం అపనయసి నో సందేహం వా పరోక్షకృపావశాదపి సురనుతే లగ్నా కార్యాంతరే కిముదతాదయా. తాత్పర్యము: దేవవందిత, అత్యంత దయావతి లోకేశ్వరి, కనులకు కనిపించవేళ కలలోనైనా మాట్లాడవేమి? దర్శనమీయవేళ పరోక్షముగానైనను ఏదో ఒక నిమిత్తముతో నా సందేహమును తీర్చరాదా? అన్యకార్యమున నిమగ్గురాలువై ఉన్నావా? లేక నీకు దయలేదా? శ్లోకం పదిహేను. నిరవధి శివే మహత్యం తే భణంతి మహర్షయో మనసి కరుణానన్యూన్యా తే యథా ప్రదితాః కథాః తైతమఖిలం మిథ్యా స్యాద్యుత్యసాధ్యముదీరితుం యదసి విముఖీ పుత్రే కిం వా భవేదిహ కారణం. తాత్పర్యము: మంగళరూపిణి జనని, నీ మహిమ నిరవధికమని మహర్షులు చెప్పుచున్నారు. నీ మనస్సునందలి దయ అధికమని ప్రసిద్ధమైన కథలున్నవి. మహర్షుల మాటలు నీ దయను తెలుపు కథలు. ఇవి నీవు అసత్యములనుటకు వీలు కాదు. కానీ పుత్రుడు గణపతి విషయమున నీవు పరాగ్మికివై ఉండుటకు కారణమేమి చెప్పుము. శ్లోకం పదహారు. భువనభరణం నాల్పం కార్యం నదేవి తవ క్షణో గురు చ బహుళం కృత్యం నిత్యం తవాస్తి న తన్మృషా న తవ కఠినం మౌనం నింద్యం తథాపి న పార్వతీ స్మర శుక్రద్విమం దీనం పుత్రం తదేవ మమాధికం. తాత్పర్యము: అమ్మా పార్వతీదేవి, నీ జగత్పోషణము చిన్న పని కాదు. వ్యాపార శూన్యత అన్నది నీకు లేదు. నీ నిత్యకృత్యము కూడా బరువైనది, అధికమైనది అన్న విషయము కూడా అసత్యము కాదు. అయినప్పటికీ నీ కఠోర మౌనము దూష్యమే సుమా. దిక్కులేని తనయుని ఒక్కసారి స్మరింపము, అదియే నాకు గొప్ప. శ్లోకం పదిహేడు. నభవతి సుధాధారా వర్షాదయం ముదితస్తనౌ మధుమధుముషాం వాచాం సర్గాన్న చాప్యయం ముద్దతః తవ పదయుగే నిష్ఠాలాభాన్న తృప్యతి చాప్యయం భగవతి చిరాత్ సందేశం తే సుతః ప్రతివీక్షతే. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, భక్తులకు నీ ఈ తనయుడు సహస్రారము నుండి కురి అమృతధారల వలన సంతోషించలేదు. మకరందము కంటే మధురములైన వాక్కులను సృష్టించుట వలన కూడా కవిగా గర్వించలేదు. నీ పాదారవింద నిష్ట వలన కూడా ఇతడు తృప్తి చెందలేదు. నీ సందేశమును వినుటకై ఎంత కాలము నుండి ఎదురు చూచుచున్నాడు. ఇది నవమ శతకము చతుస్త్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.